అందరికీ నమస్కారం. ఫారెక్స్ విద్యాలయంకి స్వాగతం. నేను ఇంతకుముందు ఈ యూట్యూబ్ ఫారెక్స్ విద్యాలయం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను కొన్ని వీడియోస్ ప్రజెంట్ చేయడం జరిగింది. చాలామంది అప్రిషియేట్ చేశారు. అయితే కొన్ని కామెంట్స్ ఏమిటంటే కొంచెం ఆడియో క్వాలిటీ బాగా లేదు, సో కొంచెం ఆడియో క్వాలిటీ ఇంప్రూవ్ చేయండి అని చెప్పి కొన్ని కామెంట్స్ వచ్చినాయి. నేను ఇంతకుముందు వీడియోస్ అన్నీ రికార్డ్ చేసినవి అన్నీ కూడా ఒక నార్మల్ మైక్రోఫోన్ ఉపయోగించి నేను రికార్డ్ చేయడం జరిగింది. సో ఆడియో క్వాలిటీ అంతగా బాగాలేదు, అది నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే నేను కూడా కొన్ని వీడియోస్ మళ్ళీ ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఆడియో క్వాలిటీ అనేది నాకే సరిగ్గా అర్థం కావట్లేదు. కానీ నేను ఈసారి ఏం చేశానంటే ఒక స్టూడియో మ్యాక్స్ అనే ఒక కొత్త మైక్రోఫోన్ కొనడం జరిగింది. ఈ మైక్రోఫోన్ ద్వారా ఆడియో క్వాలిటీ అంతా బాగుందని నేను అనుకుంటున్నాను. కొంచెం క్లియర్గానే రికార్డ్ అవుతుంది. సో అందరూ అర్థం చేసుకోగలిగే విధంగానే ఉంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా స్టిల్ ఇంకా ఆడియోతో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు నాకు దయచేసి మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి, సో that నేను కరెక్ట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. అలాగే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ కూడా ఏమైతే కొన్ని I think చాలా మటుకు వీడియోస్ కొన్ని ఆడియో క్వాలిటీ అంతగా బాగాలేదు. సో అవి కూడా నేను మళ్ళీ ప్రిపేర్ చేసి మళ్ళీ నేను సబ్మిట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియోలో మీకు నేను అసలు టైప్స్ ఆఫ్ చార్ట్స్, ఫారెక్స్ ట్రేడింగ్లో ఉండే టైప్స్ ఆఫ్ చార్ట్స్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఓకే, ఫారెక్స్ ట్రేడింగ్లో ఉండే టైప్స్ ఆఫ్ చార్ట్స్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోయే ముందు నేను ఈ మెటా ట్రేడర్ అప్లికేషన్ నేను ఓపెన్ చేశాను. నేను మీకు ఇంతకుముందు ఆల్రెడీ ఒక ప్రీవియస్ వీడియోలో అసలు మెటా ట్రేడర్ అంటే ఏమిటి, దాన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఆ మెటా ట్రేడర్ అప్లికేషన్ ఎలా సంపాదించుకోవాలి అనేది చెప్పడం జరిగింది. సో ఈ సేమ్ మెటా ట్రేడర్ అప్లికేషన్ని నేను ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో వన్స్ ఇది ఓపెన్ చేసిన తర్వాత మీరు ఒక కొత్త చార్ట్ ఓపెన్ చేస్తున్నాను. అది మీరు కొత్త చార్ట్ ఓపెన్ చేయాలంటే ఈ ఐకాన్ క్లిక్ చేసి ఇక్కడ ఏదో ఒక కరెన్సీ పేరుని మీరు క్లిక్ చేయొచ్చు. సో నేను యూరో యూఎస్ డాలర్ అనే కరెన్సీ పేరు యొక్క చార్ట్ని నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇది euro US dollar currency pair. అలాగే ఇది 1 అవర్ చార్ట్ నేను ఓపెన్ చేశాను. నేను ఒకసారి టెంప్లెట్స్లోకి వెళ్ళి ఒక క్లీన్ టెంప్లెట్ అనేది పెడుతున్నాను. ఓకే, ఇది ఒక క్లీన్ టెంప్లెట్. ఓకే, ఇప్పుడు ఫారెక్స్ ట్రేడింగ్లో జనరల్గా 3 టైప్స్ ఆఫ్ చార్ట్స్ ఉంటాయి. అవి ఏంటంటే line chart, bar chart and candle stick chart. So ఆ మూడు కూడా లైన్ చార్ట్ ఒకటి, బార్ చార్ట్ ఒకటి, క్యాండిల్ స్టిక్ చార్ట్ ఒకటి. సో మీకు జనరల్గా ఈ మెటా ట్రేడర్ అప్లికేషన్లో ఆ మూడు కూడా ఇక్కడ చూపిస్తాయి అనమాట. అంటే మీరు ఇక్కడ చూస్తే కనుక ఇది లైన్ చార్ట్, ఇది క్యాండిల్ స్టిక్ చార్ట్, ఇది బార్ చార్ట్. సో ఫస్ట్ నేను ఈ లైన్ చార్ట్ అనేది ఓపెన్ చేస్తాను. సో ఇప్పుడు మీరు ఈ లైన్ చార్ట్ అనేది చూస్తే కనుక మీకు ఇది యాక్చువల్గా ఏంటంటే ఒక సింపుల్ లైన్ కింద కనిపిస్తుంది. ఈ లైన్ అనేది ఎలా ఫార్మ్ అవుతుందంటే ఇది ఒక 1 అవర్ చార్ట్ కాబట్టి ఈ 1 అవర్ చార్ట్లో each and every hour closing price ఏమైతే ఉంటుందో ఆ క్లోజింగ్ ప్రైజెస్ని కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేయబడుతుంది. ఈ విధంగా మీకు లైన్ చార్ట్ అనేది ఫార్మ్ అవుతుంది. సో దీన్ని లైన్ చార్ట్ అంటారు.
అలాగే బార్ చార్ట్. బార్ చార్ట్ కనుక మీరు చూస్తే దీన్ని కొంచెం జూమ్ ఇన్ చేస్తాను. ఓకే, సో ఇది బార్ చార్ట్. ఈ బార్ చార్ట్ అనేది జనరల్గా చూస్తే ఎలా ఉంటుందంటే ఒక బార్ కింద ఉంటుంది. అలాగే మీకు open and close prices కూడా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు చూసుకుంటే ఇది ఒక బార్ చార్టు. సో ఇది ఓపెనింగ్ ప్రైజు, ఇది క్లోజింగ్ ప్రైస్. సో దీన్ని బార్ చార్ట్ అంటాము. దీన్ని మనం బార్ చార్ట్ అంటాం. ఓకే, దీన్ని మనం బార్ చార్ట్ అంటాం. ఇది ఓపెనింగ్ ప్రైస్, ఇది క్లోజింగ్ ప్రైస్. సో దీన్ని జనరల్గా మనం బార్ చార్ట్ అంటాం. అలాగే candle stick chart. Candle stick chart కనుక చూస్తే మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్లో మీకు జనరల్గా ఎలా ఉంటుందంటే ఒక క్యాండిల్ ఒక బాడీ అనేది కనిపిస్తుంది, అలాగే ఒక రెండు లైన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో మీరు ఇక్కడ చూస్తే కనుక మీరు ఈ క్యాండిల్, ఓకే, మీకు ఎగ్జాంపుల్గా నేను ఈ క్యాండిల్ నేను చూపిస్తున్నాను. సో ఈ క్యాండిల్ చూడండి. ఈ క్యాండిల్ చూస్తే మీకు దీన్ని మనం బాడీ అంటాం, క్యాండిల్ స్టిక్ బాడీ అంటాం. అలాగే మీరు ఇక్కడ రెండు లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు లైన్స్ని మనం షాడోస్ అంటాం, క్యాండిల్ స్టిక్ యొక్క షాడోస్ అంటాం. ఈ కింద ఉండేదాన్ని లోయర్ షాడో అంటాము, ఈ పైన ఉండేదాన్ని అప్పర్ షాడో అంటాం. సో ఇది ఒక క్యాండిల్ స్టిక్. సో ఒక 1 అవర్ దాంట్లో చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ అయింది, ఇంతవరకు పెరిగింది, మళ్ళీ ఇంతవరకు తగ్గింది, మళ్ళీ కిందకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది, సో ఇక్కడ క్లోజ్ అయింది. సో దీన్ని మనం ఒక క్యాండిల్ స్టిక్ అంటాం. దీన్ని అప్పర్ షాడో, దీన్ని లోయర్ షాడో అంటాం. జనరల్గా ఫారెక్స్ ట్రేడింగ్లో most of the forex traders వచ్చేసి వాళ్ళు ఉపయోగించేది క్యాండిల్ స్టిక్స్ చార్టే ఉపయోగిస్తూ ఉంటారు. సో ఈ విధంగా 3 కైండ్స్ ఆఫ్ చార్ట్స్ అనేవి ఉంటాయి ఫారెక్స్ ట్రేడింగ్లో. ఈ 3 కైండ్స్ ఆఫ్ చార్ట్స్ని మీరు గుర్తుపెట్టుకోండి. కానీ నార్మల్గా మోస్ట్ ఆఫ్ the traders ఉపయోగించేసి candle stick, most of the traders వాళ్ళు ఉపయోగించేది ఏంటంటే క్యాండిల్ స్టిక్ చార్ట్స్ని ఉపయోగిస్తారు. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు అసలు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చార్ట్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే నేను ఇంకా నెక్స్ట్ ఇంకా మీకు చాలా వీడియోస్ నేను ప్రజెంట్ చేస్తాను. అందులో అసలు ఫారెక్స్ ట్రేడింగ్లో ఒక ఇండికేటర్స్ ఏంటి, టెక్నికల్ అనాలిసిస్ ఎలా చేయొచ్చు, జపనీస్ క్యాండిల్ స్టిక్స్ ఫార్మేషన్స్ అనేవి ఎలా ఉంటాయి, ఫండమెంటల్ అనాలిసిస్ ఎలా చేయొచ్చు అనేది కూడా నేను మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే నా యూట్యూబ్ ఛానల్కి ఫారెక్స్ విద్యాలయం అనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి. URL వచ్చేసి youtube.com/user/forexvidyalayam. మీరు ఈ వీడియోని విజిట్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you very much.